ఏడాదిలో గ్రామాలకు సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లు. అవును, నూతన సంవత్సరంలో గ్రామాలకు ప్రత్యేక అభివృద్ధి నిధులు మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. పంచాయతీలకు యథావిధిగా వచ్చే నిధులు కాకుండా చిన్న గ్రామాలకు 5 లక్షలు, పెద్ద గ్రామాలకు 10 లక్షల చొప్పున ముఖ్యమంత్రి నిధి నుంచి ప్రత్యేక అభివృద్ధి నిధులు కేటాయిస్తామని చెప్పారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులతో సంబంధం లేకుండా ప్రత్యేక నిధులు మంజూరు చేస్తామన్నారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు గ్రామాల్లో సదుపాయాల కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలని సర్పంచ్లకు సూచించారు. గ్రామాల్లో దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ప్రత్యేక అభివృద్ధి నిధులు ఉపయోగించాలన్నారు. నారాయణపేట జిల్లాలో కోస్గిలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈయన పాల్గొన్నారనమాట. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ కొడంగల్ నియోజకవర్గం దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దుతాం, ప్రతి గ్రామం తండాకు రోడ్లు పూర్తి చేస్తాం, బడి గుడి త్రాగునీరు, పేదలకు ఇల్లు, రేషన్ కార్డులు అందిస్తాం, నిరుద్యోగుల కోసం ఇండస్ట్రియల్ పార్కులను అభివృద్ధి చేస్తాం, నూతనంగా ఎన్నికైన సర్పంచులు గ్రామాల్లో ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకునేలా సేవలు చేయాలని చెప్పేసి అన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఒక్కొక్క గ్రామానికి 5 నుంచి 10 లక్షలు అయితే ప్రతి గ్రామానికి ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. కొత్త ఏడాది సందర్భంగా వరాల జల్లు అయితే కురిపించారు. సో అందరికీ కూడా ఇక్కడ నుంచి ప్రతి గ్రామంలో కూడా అదనంగా నిధులు అయితే రాబోతున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.